దేశంలో మూడోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోదీని గెలిపించాలని వరంగల్ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు మహేష్ పిలుపునిచ్చారు వరంగల్ నగరంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీజేపీ ఓబీసీ మోర్చా కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశానికి ఎంపీసీ మాజీ చైర్మన్ తాండూరి శ్రీనివాస్ బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరురి రమేష్ ఎర్రబెల్లి ప్రదీప్ రావు హాజరయ్యారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి మహేష్ మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఒక బీసీ వ్యక్తిగా బీసీ కులాలకు అగ్రపీఠం వేస్తున్నారని

నోటిలేయ్యో జ్ఞానో నీ గుడిలే కుంద ఇయలరంగంలో గత చరిత్ర గమకీర్తి చెప్పుకోవడంలో నేటి తరం లో ఒక చెడు పురుగుై ఉంటా ఉన్నావు కదా అది ఎట్లా చెప్పుకోవాలనేపు అందుకే ఈ రోజు బీజేపీ పార్టీ అందించినటువంటి నాయకుడు ఆలూరు రమేష్ ఒక డైమండ్ తను గీపించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉంది పార్లమెంట్ పంపాల్సినటువంటి అవసరం ఉంది అది కూడా అత్యధికంగా జాతితో పంపియాలి ఎందుకు అంటే మోడీ గారి చూపు వైపు పడాలి వారు చూపు పడితే అద్భుతం జరుగుతుంది రమేష్ గారు క్యాబినెట్ మంత్రి కావాలంటారు ఆయన నాయకులకు మన కార్యకర్తలకు ఇంత విద్య వైద్యం దొరికే అవకాశం ఏర్పడుతుంది గెలుపు ఉండాలి ఈ రోజు ఒక బిసి ప్రధానమంత్రి అయితే ఏమవుతుంది ఒక బీసీ ప్రధానమంత్రి అయితే ఒక ఆదివాసి దత్తపీఠ అధ్యక్ష కుర్చీలో కూర్చుంటుంది ఇవాళ బీజేపీ ఒక బీసీ ప్రధాన మంత్రి అయితే ఒక దత్తపీఠ గతంలో కోవిందిని దేశ అధ్యక్షుడిని చేసింది గతంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే ఎన్డీఏలో ఒక మైనార్టీని కూడా దేశ అధ్యక్ష పదవి అబ్దుల్ కలాం చేయగలిగింది ఇవాళ ఒక బీసీ ప్రధాన మంత్రి ఉంటే బీసీ కమిషన్ అనే నాలుగు తెగబోయడానికి ఉపయోగపడేటటువంటి ఒక తల్లాన్ని ఇచ్చిన మోడీ గారు బీసీ కమిషన్ కి రాజ్యాంగ పత్రాలు కల్పిస్తున్నారు ధైర్యం ఉన్న మనవాడు